ప్రత్యేక రాష్ట్ర ఉద్యమ నాయకుడు, ప్రజల పక్షపాతి, నిరంతరం ప్రజల కోసం పరితపించే నాయకుడు, అనునిత్యం ఉద్యమ స్ఫూర్తిని ప్రకటించే చైతన్యం కలిగిన తన్నీరు హరీష్ రావు జన్మదినం పురస్కరించుకొని హరీష్ వర్మ అప్పని నేతృత్వంలో వివిధ రూపాలలో ఆయన జన్మదిన వేడుకలను అంగరంగ వైభవంగా జరపడం జరిగింది. ఈ సందర్భంగా అప్పని హరీష్ వర్మ మాట్లాడుతూ ఎంతో మంది నాయకులు ఉన్నప్పటికీ హరీష్ రావు నాయకత్వం, ఆయన మాటతనం, ప్రజల పట్ల అంకిత భావం ఎంతో గొప్పదని కొనియాడారు.
అయితే నేను చెప్పానా, లైన్లో నిలబడి తినవాడట. మా లైన్లో రావా, మంచిగా ఉండు, ఇక్కడ ఉండు, తినిపోమంటే లేదు లేదు నేను ఇక్కడ ముందరనే ఉంటా అంటాడు. ఇక్కడ ఒక్కటి కదా.
వెనుకకు పంపించాలి మరి భోజనం కాడ విసురు కొట్టద్దు కదా.
ఎంత చేసిండు.
మెల్లరా మెల్లరా అమ్మ, మెల్లరా. గడు కూర్చో తిరుపు. అమ్మ మీరు లైన్లో పో, నువ్వు లైన్లో పో, నువ్వు లైన్లో పో. లొల్లి పుట్టియకు, నువ్వు లైన్లో పో. ఎంత అరగంటలు అయిపోతుందమ్మా అందరికి పెట్టు.
లేదు లేదు, కొంచెం వెనకకు ఉండు.
ఇప్పుడు అందరు ఆకలి నిల్చున్నారు.
ఆగండి ఆగండి, ఎవరు మాట్లాడకు రానిగా.
పెట్టు ఒకటి ఎందుకు నేను తినలేదు.